Hi friends, good morning. నిన్న మేము శాంతినికేతన్ మాల్కి వెళ్ళామండి, సరదాగా అలాగా అవుటింగ్ అని చెప్పి. ఇంకా వీళ్ళిద్దరు ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత మేము అలా సరదా బయటికి వెళ్ళాము. ఇదిగోండి మూన్ చూసారా, అసలు నాకు అది మూన్లా అనిపించలేదండి, నాకేదో లైటింగ్ పెట్టారా అన్నట్టు అనిపించింది. ఇంకా నేనే అది మూన్ అనుకోకుండా అలా జూమ్ చేస్తూ చూస్తున్నాను అనమాట. మీకు కూడా అలా చూపిద్దామని చెప్పి నేను అసలు చాలాసార్లు అది తీసానండి వీడియో. చాలా బాగా అనిపించింది అనమాట. నేను I think పౌర్ణమి ఏమో నాకు తెలియదు, కానీ అసలు చూడడానికి మాత్రం చంద్రుడు అలాగే ఉన్నారు. ఇంకోండి అసలు నేను ఎన్నిసార్లు క్యాప్చర్ చేశాను అసలు. ఇంకా నిన్న నైట్ అలా బయట తిందామని చెప్పి ఇంకా అలా ప్లాన్ చేసుకున్నామండి. ఈ రోడ్డు అసలు చాలా బాగా డెవలప్ అయిపోయిందండి. ఇదే బట్టర్హల్లి అంటారా, దేవనహల్లి అని అంటారండి. ఇది ఏంటంటే హుడి మెయిన్ రోడ్డుకు వస్తుందన్నమాట, కలుస్తుంది ఇది. ఇదిగోండి ఫుల్ ట్రాఫిక్ అండి అసలు. నేనేమో మూన్ని ఫాలో అవుతున్నట్టు అలా చూపిస్తూనే ఉన్నానమాట. నాకు కరెక్ట్గా ఎలా మంచిగా దొరికిద్దా అని చెప్పి క్యాప్చర్ చేయడానికి. తీరా నేను షార్ట్లో పోస్ట్ చేశానండి, mall దగ్గర క్యాప్చర్ చేశాను మంచిగా. ఇంకా ఇక్కడ నాకు అది క్లియర్గా కనిపించలేదనమాట, ఎక్కడ చూసినా అది లైట్ లాగే అనిపించేసింది. ఇంకా సరేనండి, ఇంకా వీడియో కంటిన్యూ చేస్తున్నాను. నిన్న మాల్కి వెళ్ళాం. ఇదిగోండి ఈ బిల్డింగ్ అయితే ఎప్పుడో అండి కన్స్ట్రక్షన్. మేము బెంగళూరు వచ్చిన కొత్త నుంచి ఇప్పటికీ అలాగే ఉందండి. టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ చాలా వరకు బిల్డింగ్స్ ఇలాగే పాడైపోయి ఉంటాయండి. మరి వాటి ప్రాబ్లమ్స్ ఏంటో మాకు తెలియదు కానండి, చాలా వరకు ఇలా పెద్ద పెద్ద కట్టి బిల్డ్ చేసి అలా స్టాప్ చేసి ఉంచేస్తారండి. మరి ఇన్ని ఇయర్స్ వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం, మరి అసలు ఎంత లాస్ అయి ఉంటుందో కదండి మనీ అనేది. ఇంకా అసలు బాబాయ్ అనిపిస్తుంది. ఇంకా అలా అండి. ఇక్కడ పక్కనే లేక్ వస్తుందన్నమాట. ఇదిగోండి ఇదంతా లేక్ ఏరియా. ఇంకా మేము ప్యారడైస్కి వెళ్దామని ప్లాన్ అండి. యాక్చువల్లీ ప్యారడైస్ ఫుడ్ సూపర్ ఉందండి. నేను చూపిస్తున్నాను కదా, శాంతినికేతన్లో ప్యారడైస్ అని ఉంటుంది. అక్కడ ఫుడ్ మాత్రం చాలా బాగుందండి. ఇంకోండి ఇంకా నా చంద్రుడిని ఇంకా నేను ఫోటో తీయడం ఆపలేదు. మా వాళ్ళు తిడుతూనే ఉన్నారు, నీకు ఇంకా దొరకలేదా మంచిగా అని చెప్పి. ఫైనల్గా అదిగోండి అలా దొరికింది అనమాట. అంటే నీ అందరూ అలాగే ఉంటారు కదండి, ఏమైనా క్రియేటివ్స్ కొంచెం. నేనంత క్రియేటివ్ కాదు కానండి, మిగతా వాళ్ళ గురించి చెప్తున్నాను. ఏమైనా మంచిగా కనిపిస్తే తీసి పెట్టాలి అని అందరూ అనుకుంటాం కదా. ఇదిగోండి ఇది బడ్జెట్ ఫ్రెండ్లీ mall అండి. సరదాగా మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మూవీస్ అన్నీ ఉంటాయన్నమాట, గేమ్స్ పిల్లలకి అంతా చాలా బాగుంటుంది. బయట కూడా చాలాసేపు కూర్చొని మనం మంచిగా మాట్లాడుకోవచ్చండి. ఈవెన్ అవుట్ సైడ్ రోడ్డు ఉంది కదా, మనకి డిస్టర్బెన్స్గా అనిపిస్తుందని ఏమి ఉండదండి. రోడ్డుకిను మాల్కి చాలా డిస్టెన్స్ ఉంటుంది, మధ్యలో చాలా గ్యాప్ ఉంటుంది.
ఇదిగోండి నేను ఇంకా పైన చూసారండి, వ్యూ చాలా బాగుంది కదా. ఇంకా మా వాళ్ళు లోపలికి వెళ్తున్నారండి. ఇటు అటు ఎంట్రన్స్ ఉంటుంది, ఇటు ఎగ్జిట్ ఉంటుందండి. రెండు ఒకే అంటే అపార్ట్మెంట్స్ లోపల అపార్ట్మెంట్స్ ఆఫీసెస్ ఉంటాయి అటు సైడు. ఇదిగోండి ఇది మెయిన్ రోడ్డు. దీని ఆపోజిట్ కొంచెం సైడ్లోనే గ్రీన్ హైదరాబాదీ బిర్యానీ ఉంటుందండి. అక్కడ కూడా ఫుడ్ చాలా బాగుంటుందండి. ఇదివరకు అయితే చాలా బాగుండేది. సినిమా టైం అయినట్టుంది ఎవరికో, ఫాస్ట్ ఫాస్ట్గా పరిగెడుతున్నారు వాళ్ళు. ఇదిగోండి ఇంకా ఎంట్రన్స్ ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కూర్చోవచ్చు కూడా చక్కగా. ఇదిగోండి ఇంకా సెక్యూరిటీ చెక్ ఉంటుంది కదండి, అలాగా బ్యాగ్స్ అయ్యి సెక్యూరిటీ చెక్ అనమాట. ఇంకోండి స్టార్టింగ్ ఎంట్రన్స్ మనకి ఇలా ఉంటుందన్నమాట. నేను అప్పటికి ఫోన్ సరిగా పట్టుకోలేదండి, బై మిస్టేక్ నేను చూసుకోలేదనమాట. వీడియో రికార్డ్ అయిపోతుంది అనుకున్నాను, తీరా అది అడ్డంగా రికార్డ్ అవుతుంది. నేను చూసుకునే లోపల రెండు మూడు ఇవి వీడియోస్ అయిపోయినాయి. ఇది లైఫ్ స్టైల్ అండి, చాలా బాగున్నాయండి. ఈవెన్ మనకి జ్యువెలరీస్ అయితే చాలా కలెక్షన్ ఉందండి. నేను లాస్ట్లో కంటిన్యూ అవుతుంది చూడండి, అవి చాలా బాగున్నాయి అన్నమాట. కాకపోతే సెక్యూరిటీ వాళ్ళైతే అన్ని షాప్స్ చేయకూడదని అక్కడ రూల్ చెప్తున్నారండి లాస్ట్లో. అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు. ఇదిగోండి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అంట బాస్కెట్స్. ఎవరికైనా యూస్ అవుతుంది కదా అని చెప్పి నేను అలా క్యాప్చర్ చేశాను అనమాట. లాస్ట్లో మనకు వచ్చి సెక్యూరిటీ వాళ్ళు చెప్తారనమాట. అంటే వేరే వాళ్ళకి చెప్తుంటే మేము విన్నాము, ఎందుకంటే అన్ని షాప్స్ కవర్ చేయకూడదండి అని, మళ్ళీ వేరే వాళ్ళు కూడా తీసుకుంటూ ఉంటారు కదండి, చూపిస్తూ ఉంటారు కదా. ఇదిగోండి మేము వెళ్ళే హోటల్ కిందనమాట. ఇది mall నుంచి లోపలేనండి. హోటల్ అంటే హోటల్ కాదండి, అక్కడ కూర్చొని తినేయడమే. మామూలుగా ప్రైవేట్గా ఏమి ఉండదు, పబ్లిక్ లాగే ఉంటుంది. సపరేట్గా మనకి హోటల్ తర అని ఏమనిపించదు. ఇదిగోండి ఇక్కడ సీన్ టీవీ ఉంటుందండి, ఎల్ఈడి. ఇక్కడ చిన్నపిల్లలు అయితే బాగా ఆడుకునే వాళ్ళండి. ఇక్కడ అంతా స్టెప్స్ అనమాట, నేను స్టెప్స్ దిగుతున్నాను. చాలా బాగుంటుందండి ఈ mall చూడ్డానికి. అసలు మంచి టైం పాస్ వీకెండ్లో ప్లాన్ చేయండి. ఇంకోండి ఇప్పటి నుంచి కొంచెం సరిగ్గా పెడతాను అనుకుంటా. ఇది క్యాండీ హౌస్ అంట, పిల్లలు చాలా ఇష్టపడతారు. అసలు చూడండి ఎంత పెద్ద క్యాండీస్ ఉన్నాయో. కొంచెం మా ఫోన్ అనుకునేది అడ్డంగా పెట్టి చూసుకోండి, ఎందుకంటే నేను అన్నీ స్ట్రైట్గా తీసేసాను. ఇది వుడ్ బాక్సెస్లో ఫ్రూట్స్ అవి స్టోర్ చేసి సేల్ చేయడానికి బాగుంది కదా అని చూసాను. ఇది మిస్ అమ్మ పిల్లలది ఉంటాయి కండి ప్రోడక్ట్స్, అవి అండి ఐటమ్స్, క్లాత్ ఐటమ్స్. ఇదిగో లెన్స్ కార్ట్, అన్ని అన్ని షాప్స్ కవర్ అయిపోతాయిలేండి మాల్స్లో అసలు. ఇంకా ఆఫర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి ఇంకా ఇదేమో కేక్స్దా సంథింగ్, మనకి డిజర్ట్స్ ఉంటాయి కదా అలాంటివి. ఇవి ఆల్ స్పోర్ట్స్వి అన్నీ ఉన్నాయండి ఇక్కడ. టీ షర్ట్స్ అన్నీ, సైకిల్సే కానీ అన్నీ ప్రొవైడ్ చేసి ఉన్నాయి అక్కడ.
ఇది వచ్చి హెల్త్ అండ్ గ్లో అని చెప్పి కొన్ని స్కిన్ కేర్ సంబంధించినవి, పిజ్జాలు. అసలు ఈ mall చాలా రేట్లు కూడా రీజనబుల్ అండి. స్పార్ అంటారు కదండి, ఇక్కడ చాలా తక్కువ రేటుకి వస్తాయండి ఐటమ్స్. నేను స్పార్లో చాలా ఐటమ్స్ తీసుకున్నాను. నేను ఎప్పుడు వెళ్ళినా ఏదో ఒక ఐటెం తీసుకుంటూనే ఉంటాను. బై వన్ గెట్ వన్ అన్నీ ఉంటాయండి లోపల. మనకి రిలయన్స్ ఫ్రెష్, డీమార్టు ఎలాగో ఈ స్పార్ కూడా అంతేనండి ఇక్కడ. ఇదిగోండి, ఇంకా అంతా అయిపోయింది. మేము యాక్చువల్గా వెళ్ళాల్సింది థర్డ్ ఫ్లోర్ అనమాట. ఇంకా గ్రౌండ్ ఫ్లోర్ వచ్చి ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా నేను పైన ఇంకా పైకి వెళ్ళిన తర్వాత పైన ఫుడ్ కోర్ట్ ఉంటుంది, ఫుడ్ కోర్ట్ చూపిస్తానండి. ఇగోండి, చాలా బాగున్నాయి అసలు, పీస్ఫుల్గా ఉందండి అసలు. అంటే జనాలు కూడా ఎక్కువ లేరనమాట. మాల్స్ అన్నాక ఇవన్నీ కామనే కదండి. ఇంకా అలా క్యాప్చర్ చేశాను. ఇంకా లిఫ్ట్ వస్తే ఇంకా మా వాళ్ళు వెళ్తున్నారనమాట. ఇక్కడ డిస్ప్లే మీద మా వాళ్ళు చూస్తున్నారు ఫుడ్ కోర్ట్ ఎక్కడుందా అని చెప్పి. తీరా థర్డ్ ఫ్లోర్లో ఉందండి. అదిగోండి సినీ పోల్స్ అన్నీ ఉన్నాయండి, అన్నీ కవర్ అయిపోయి ఉన్నాయి. మీకు కూడా యూస్ అవుతుందని క్యాప్చర్ చేశాను, అంటే ఏ ఫ్లోర్లో ఏముంటుందా అని చెప్పి ఎవరికైనా తెలియని వాళ్ళకి. ఈ mall చక్కగా మనం ఎంజాయ్ చేయొచ్చండి. మన మనీ తగ్గట్టే ఉంటుంది, ఎక్కువ రీజనబుల్ ప్రైసెస్ ఏ ఉంటాయి, ఎక్కువ కాస్ట్ ఏమి ఉండవు నాకు తెలిసినంత వరకు. ఇగోండి, ఇవి వాష్రూమ్స్ కూడా తెలియకోకుండా మెయింటైన్ చేస్తారండి వీళ్ళు. ఇది కాఫీది సంబంధించిన వాళ్ళది, కాఫీ వాళ్ళకి. పక్కనే అటు ఆపోజిట్లో కుల్ఫీ వాళ్ళది ఉందండి. ఇక్కడ ఇద ఇదంతా ఇది ఒక ఫుడ్ కోర్టు, పైన హోటల్స్ రెస్టారెంట్స్ అండి. ప ఇదిగోండి ఇలాగే ఉంటాయి టేబుల్ సెట్టింగ్స్ పైన కూడా. ఇక్కడ ఏంటంటే పిజ్జాలు, బర్గర్లు అన్నీ ఇక్కడ. ఆ పైన బిర్యానీస్, ఫ్రెంచ్ ఫ్రైస్ అలా కొన్ని ఉన్నాయి సెక్షన్స్. అది కూడా నేను చూపిస్తున్న ప్యారడైస్ ఫుడ్ మాత్రం చాలా బాగుందండి. క్వాంటిటీ అయితే తక్కువే అనుకో అని చెప్పచ్చు, కానీ ఫుడ్ మాత్రం చాలా బాగుందండి. చికెన్ పీసెస్ బోన్లెస్వి చాలా ఇచ్చారండి. దాంతో అవి తింటే కనుక సరిపోతుందండి, మనకి వర్త్ అనిపిస్తుంది. ఇదిగోండి అసలు చాలా ఉన్నాయి అక్కడ. ఇంకా ఆ టేబుల్స్ మీద కూర్చొని ఇంకా అలా తినేయడమే అనమాట. యాక్చువల్గా హోటల్కి వెళ్తే మనకి బాగుంటుంది. ఇలా మేము ఫస్ట్ టైం అండి ఇలా ట్రై చేయడం. ఇంకా మెనూస్ చూపిస్తున్నాను అక్కడ ఏమేమి అవైలబుల్గా ఉన్నాయని. చాలా వరకు కాంబో ఆఫర్స్ ఉన్నాయండి. మేము ఇవన్నీ ట్రై చేయలేదు కానీ ఎవరికైనా యూజ్ అవుతుందని తీశాను. ఈ మధ్యలో ఈ సౌండ్స్ ఇగ్నోర్ చేసేయండి, నా కుక్కర్ వీను వెనకాల కన్స్ట్రక్షన్ జరుగుతుంది పక్కన. ఇంకోండి నైంటీ నైన్కి అనమాట మోమోసు అలాగా.
ఇంకా ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ చాలా ఆఫర్స్ ఉన్నాయండి, ఎవరికైనా యూస్ అవుతుంది కదా. అసలు చూడండి చాలా ఆఫర్స్, అసలు డ్రింక్స్లో కూడా ఎన్ని ఉన్నాయో, చాలా బ్యార్వేజెస్ అన్నీ ఉన్నాయన్నమాట. నైంటీ నైన్ అని చెప్పి ఆఫర్స్ ఉన్నాయి. విత్ ఇన్ సెకండ్లో మనకి అన్నీ వేడివేడిగా సెండ్ ఇచ్చేస్తున్నారండి, తీసుకొస్తున్నారు మనం ఆర్డర్ చేసిన వెంటనే. చాలా బాగుందండి సర్వీసింగ్ కూడా. వాళ్ళు వచ్చి రివ్యూ రేటింగ్ అంతా అడిగారనమాట. ఇంకా మాదంతా అయిపోయిందండి, మళ్ళీ రివర్స్లో వెళ్ళిపోతున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చి జ్యువెలరీ షాప్స్ చూపిస్తాను చూడండి కొన్ని. కిందకి వెళ్ళిన తర్వాత ఈ పక్కనైతే కాఫీ షాప్ చెప్పాను కదా మీకు, అప్పటికి కాఫీ చాలామంది తాగుతూనే ఉన్నారండి. అదిగోండి కాఫీ గురు అని చెప్పి. ఆ పక్కనే కుల్ఫీది ఉందనమాట, అది కూడా చాలా బాగుందండి. జనాలు అక్కడ కూడా క్రౌడ్ బాగుంది కుల్ఫీస్కి. ఇదిగోండి ఇంకా లిఫ్ట్లో మా వాళ్ళు ఆ బటన్ నొక్కాలా ఈ బటన్ నొక్కాలా అని చెప్పి, యాక్చువల్లీ పక్కనే సెక్యూరిటీ గార్డ్ ఉంటారండి. మనం ఏ ఫ్లోర్ అని చెప్తే, ఎక్కడికి వెళ్ళాలని చెప్తే ఆయనే ఫ్లోర్ నొక్కుతారనమాట. ఇంకా ఇక్కడ నుంచి నా వాయిస్ ఇగ్నోర్ చేసేయండి, సౌండ్స్ బాగా వస్తున్నాయి, ఓకేనా. ఇక్కడ నుంచి జ్యువెలరీ షాప్స్ అన్నీ కవర్ అవుతుంటే ఎవరైనా వీకెండ్ ప్లాన్ చేయండి, చాలా మంచి ప్లేస్. ఓకేనా, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.